ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న పీవీఆర్ టీవీ నైన్ న్యూస్ కు స్వాగతం.
మున్సిపాలిటీ పీఠాన్ని కాంగ్రెస్ దక్కించుకుంది. సోమవారం జరిగిన ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ గా రెండో వార్డు కౌన్సిలర్ పెద్దింటి పెద్దమ్మ, వైఎస్ చైర్మన్ గా ఆరో వార్డు కౌన్సిలర్ నాయకపు వినయ్ ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం పద్దెనిమిది వార్డులకు గాను పదకొండు వార్డులలో విజయం సాధించిన కాంగ్రెస్ స్పష్టమైన మెజార్టీతో కైవశం పీఠాన్ని చేసుకుంది. ఎన్నికల అధికారి ఆధ్వర్యంలో నూతన కౌన్సిలర్లు అందరూ పదవి బాధ్యతను స్వీకరించారు. ఈ పదవులు ఇచ్చిన ప్రజలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, పోలీస్ యంత్రాంగానికి ధన్యవాదములు తెలిపారు.
విధేయత చూపుతానని, కలిగి ఉంటానని, మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వ భౌ భౌమాధికారాన్ని ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
విజేత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వ భౌమ అధికారాన్ని ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలమ్మా. కంగ్రాచులేషన్.
మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఐకమ ఐక్యతను లోబడి నమ్మకముగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై కాంగ్రెస్!